ప్రియులారా, ఇప్పుడు యాకోబు తన బ్రతుకంతా కూడా లాబాననే తన మామ దగ్గర అనేక రకాలుగా నలగొట్టబడి, ఈడవబడి, కొట్టబడి తన జీవితం అంతా కూడా చిందర వెందరగా మారిపోయేంత వరకు కూడా అక్కడ ఉన్న తర్వాత ప్రియులారా, అక్కడ అతనికి కలిగినటువంటి ఆ తర్వాత మనందరికీ తెలిసినటువంటి అద్భుతమైన సత్యం, సుక్కోతు లోయలో ప్రియులారా, యబ్బోకు రేవు రేవులో అతడు ప్రియులారా దేవుని దూతతో పోరాడి గెలిచి ఆ తర్వాత మనం ఆ ఆ అధ్యాయం తర్వాతనే ఈ ముప్పై రెండవ అధ్యాయంలో ఈ గొప్ప అనుభవాలు ఉంటాయి. ఆ తర్వాత అతను అతని యొక్క మారు మనసు ఉంటుంది, పట్టుదల ఉంటుంది, భారం ఉంటుంది, బాధ్యత ఉంటుంది, విధేయత ఉంటుంది. ప్రియులారా, ఆ అవన్నీ కూడా గతించిన తర్వాత ముప్పై నా ముప్పై మూడవ అధ్యాయంలో ప్రియులారా, ఆ యబ్బోకు రేవు దాటి ముందుకు వెళ్తున్నప్పుడు దాటగానే అతి వీర భయంకరుడైనటువంటి తన ఆగర్భ శత్రువు అయినటువంటి ఏశావు కనపడ్డాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు ఏశావు భయపడుతున్నాడా, భయపడట్లేదా? ప్రియులారా, బైబిల్లో ఏం రాసిందో తెలుసా? బైబిల్లో ఏం రాసిందంటే ముప్పై రెండవ అధ్యాయంలో ఈ ఆదికాండ గ్రంథంలో మనం దేవుడి యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి ఆయన మీద ఆధారపడితే యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. చెప్పండి, ఎవరున్నారట ఇప్పుడు? దేవదూతల సమక్షములో, దేవదూతల యొక్క డైరెక్షన్లో ప్రియులారా ఇప్పుడు యాకోబు నడుస్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా? తండ్రి చెప్పిన తర్వాత భార్య పిల్లలు తీసుకుని బయలుదేరాడు కాబట్టి. అందుకే బైబిల్ చెప్తుంది, మనం ఎప్పుడు అనాథలము కాము, మనం ఎప్పుడు దిక్కులేని వాళ్ళం కాదు, మనం దరిద్రులం కాదు. మనకెవడు దిక్కులేడు అంటే నువ్వు దేవుడితో లేవు, దేవుడితో నీ సంబంధం సరిగా లేదు, దేవుడితో నువ్వు నడవటం లేదు, దేవుని వైపు నువ్వు చూడటం లేదు, దేవుడితో నువ్వు మాట్లాడటం లేదు, దేవుని గురించిన భయభక్తులు నీకు లేదు, నీ జీవితంలో దేవుని యొక్క డైరెక్షన్ లేదు. ఇప్పుడు మన పిల్లల్ని మనం హైదరాబాద్ పంపిస్తే ఎట్లా పంపిస్తాం? మనం పోయే ఛార్జ్ చూస్తాం, వచ్చే ఛార్జెస్ చూస్తాం, అక్కడ ఏం తింటాడో ఆలోచిస్తాం. ఒకవేళ అక్కడ నాలుగు రోజులు ఉండాల్సి వస్తే అందుకు తగిన ఏర్పాట్లు చేసి మనం పంపిస్తాం. వాడు అర్ధరాత్రి వస్తే ప్రియులారా బండేసుకుని పోయి తీసుకొని వస్తాం మనం. ఎప్పుడు నీ కొడుకు కానీ నీ బిడ్డ కానీ నీ మాట విన్నప్పుడు, నీ అందు విశ్వాసం ఉంచినప్పుడు, నీ తల్లిదండ్రులకు గౌరవప్రదంగా పిల్లలు ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు చేసేటువంటి ఏర్పాట్లు అవి.
వాళ్ళు తమ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు, తమ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నప్పుడు, ఏ తండ్రి అయినా తల్లి అయినా అర్ధరాత్రి పిల్లలు వస్తే తిరుగుబోతూ తాగుబోతులో ప్రియులారా అనేక రకాల వ్యసనాలతో ఉన్నటువంటి వాళ్ళు, నేను రా డాడీ ఇప్పుడు స్టేషన్లో ఉన్నాను, నా కొరకు ఎవరినైనా పంపించవా అని వాడు అడగగలడా? వీడు పంపించగలడా? అందుకే మనం గమనించాలి. ఇప్పుడు ఎందుకు ఈ దేవదూతల కాపుదల ప్రియులారా యాకోబుకు ఆయన సొత్తంతటి కలగటానికి గల కారణం ఏంటంటే ఆయన దేవుని మాట విని బయలుదేరాడు కాబట్టి. మరలా ఈ ఈ కానానుకు, మరలా ఈ బెయేర్షెబాకు నేను నేను తీసుకొస్తాను. దేవుని స్తోత్రం. ఇక్కడ తీసుకొచ్చి నేను ఏదైతే వాగ్దానం చేశానో ఆ వాగ్దానాలన్నీ కూడా నేను నీ జీవితంలో నేను నెరవేరుస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే మన దేవుడు ఆడు మాట మాట్లాడి తప్పేవాడు కాదు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చుకుంటూ వెళ్ళేవాడు కాదు. అందుకే పౌలు పత్రికలు రాస్తూ అనేక మార్లు ఏం చెప్తాడంటే, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడమ్మా, నమ్మదగిన వాడు ఆయన. మీరు ఆయన్ని నమ్మండి, ఆయన్ని నమ్మండి, ఆయన యందు మీరు విశ్వాసం ఉంచండి, మీ సంగతి అంతా ఆయనే చూసుకుంటాడు. బాధల, కష్టాల, ఇబ్బందుల, అవమానాల, రోగాల, దయ్యాల, భూతాల, ప్రియులారా ఏం ఏమి మిమ్మల్ని శోధిస్తున్నాయో మీరు ఆయనతో ఉంటే ఆయనే మీ విడుదల కొరకు, మీ స్వస్థత కొరకు, మీ ఆశీర్వాదం కొరకు ఒక అద్భుతమైనటువంటి ఏర్పాటు చేస్తాడు. నువ్వు అప్పటి వరకు కూడా సహించు, భరించు, కనిపెట్టు, నిరీక్షణ కలిగి ఉండు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ప్రియులారా, ఇప్పుడు ఈ పరిస్థితులలో ప్రియులారా చూడండి, ఏశావు చెడ్డవాడే, ఏశావు శాపగ్రస్తుడే, కానీ తనకు తనకిష్టమైనటువంటి కుమారుడైనటువంటి యాకోబును ప్రియులారా రక్షించటానికి ఒకడు నీటి కాలువను మార్చినట్లుగా భ్రష్టు పట్టిపోయినటువంటి ఏశావు యొక్క హృదయంలో ప్రియులారా ఇప్పుడు ఎనలేని ప్రేమను కుమ్మరించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎనలేని ఆప్యాయత, ఎనలేని ఆప్యాయత ఎలా వర్ణించగలం ఆ విధేయతని, ఆ ప్రేమని, ఆ సమాధానాన్ని? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం. మీ విరోధులందరూ అలాగా పరిగెత్తుకొని వచ్చి మీ కాళ్ళ మీద పడ్డప్పుడు మీకు ఎంత ఆశ్చర్యం వేస్తుంది. మిమ్మల్ని కాగులించుకున్నప్పుడు ప్రియులారా మనకెంత అద్భుతం, ఆశ్చర్యం కలుగుతుంది. ఆ ముప్పై మూడవ వచనంలో ప్రియులారా మనం పరిశీలించి చూస్తున్నట్లయితే ప్రియులారా చూడండి, ఐదవ వచనంలో ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావాలని అడిగినందుకు అతడు, వీరు దేవుడు నాకు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను. అప్పుడు ఆ దాసులు వారి పిల్లలు దగ్గరికి వచ్చి సాగిలపడి, లేయాయు ఆమె పిల్లలను దగ్గరికి వచ్చి సాగిలపడిరి.
నీ పిల్లలకి అనుభవం ఉందా? నీ పిల్లలకి అనుభవం ఉందా? మీ శత్రువులు ఎదురైతే ప్రియులారా, యాకోబే కాదు, యాకోబు భార్య పిల్లలు కూడా ఆ ఏశావుకు సాగిలపడి నమస్కారం చేస్తా ఉన్నారట ప్రియులారా. యాకోబు ఒక్కడే కాదు, యాకోబు భార్యల్లో కూడా మారు మనసును చూస్తా ఉన్నాం. యాకోబు ఒక్కడే కాదు, యాకోబు పిల్లల్లో కూడా ఆ గొప్ప అనుభవాన్ని మనం చూడగలుగుతున్నాం. మనం ప్రార్థన చేయగానే కాదు, మనం గుడికి రాగానే కాదు, మనం ఏదో చేయగానే కాదు, మన పిల్లల పరిస్థితి ఎలా ఉంది, దైవికంగా ఆధ్యాత్మికంగా మన పిల్లలు ఎటుపోతున్నారు, మన పిల్లల గతి ఏంటి, మన పిల్లల పరిస్థితి ఏంటి? నువ్వు మందిరంలో ఉంటే నీ పిల్లలే మందిరంలో ఉండలేదు. నువ్వు ఉపవాసం ఉంటే నీ పిల్లలు ఉపవాసం ఉండరు. నువ్వు ప్రార్థన చేస్తే నీ పిల్లలు ప్రార్థన చేయరు. ఏంటి దిక్కులేని పరిస్థితి? ఎంత దరిద్రం క్రైస్తవ కుటుంబాల్లో ప్రియులారా సంచరిస్తా ఉందో మీరు చూడండి. నా నేను అనుకుంటాను, ఆ పిల్లలకు ఎన్నిసార్లు పిల్లలు అడుగుండొచ్చు, అమ్మా మన తాత ఎక్కడమ్మా, మన నానమ్మ ఎక్కడమ్మా, మనది ఈ ఊరు కాదట కదమ్మా, మనం ఎక్కడి నుంచో డాడీ వచ్చాడు కదమ్మా, ఇంకెందుకు ఉండాలమ్మా, మనం పోవాలి కదమ్మా అన్నప్పుడు క్యాజువల్గా వీళ్ళు ఏం చెప్పుంటారో తెలుసా? అక్కడ ఒకడు ఉన్నాడు రా మనకు పగోడు, వాడు మీ పెదనాయన, వాడు మీ అయ్యని చంపుతా అంటున్నాడు. అయ్య చేసిన మోసాన్ని చెప్పరు వాళ్ళకి, చంపుతానంటాడు కాబట్టి వాడు చచ్చిందాక మనం వీడు ఉందామని మీ నాయన ప్లాన్ రా అంటే, ఇప్పుడు వాళ్ళలో కూడా ఏమవుతుంది, అబ్బో మా పెదనాన్న ఇంత చెడ్డవాడా అని వాళ్ళు కూడా ప్రియులారా పెద్దనాన్న చెడ్డవాడా అని అనుకొని ఉండొచ్చు, దూషించుండొచ్చు, అసహ్యపడి ఉండొచ్చు. కానీ సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాకోబు సాగిలపడ్డాడు, భార్యలు సాగిలపడ్డారు, పిల్లలు సాగిలపడ్డారు. అది ఒక క్రైస్తవుడు తన కుటుంబాన్ని పెంచుకోవాల్సిన విధానం, తన కుటుంబాన్ని భక్తిలో కాపాడుకోవాల్సినటువంటి విధానం. మనం తినగానే సరిపోదు, మనం బట్టలు వేసుకోగానే సరిపోదు, మనకు మంచి పేరు ఉండటం సరిపోదు. మన పిల్లల సంగతిని కూడా, మన భార్యల సంగతి, మన భర్తల సంగతిని కూడా మనం వివేచించవలసిన వారమై ఉన్నాం. అప్పుడే నీ కుటుంబం ఆశీర్వాదాన్ని చూస్తుంది, అప్పుడే నీ కుటుంబం దీవెనను చూస్తుంది. ప్రియులారా, దేవుడు నీకు కుటుంబాన్ని ఇచ్చాడు. ఆ భార్య పిల్లల యొక్క బాధ్యత ఎవరిదో తెలుసా? యాకోబుదే. ప్రియులారా మీరు చూడండి, యాకోబే పోరాడాడు కానీ భార్యలు పోరాడలేదు. యాకోబే పోరాడాడు కానీ పిల్లలు పోరాడలేదు. కానీ తన కుటుంబాన్ని ఎలాగ ఎలాగ సిద్ధపరచుకున్నాడో తెలుసా? తానేది చెబితే, తానేది చేస్తే తన పిల్లలు అలాగ చేసేటట్లుగా తన భార్య పిల్లలను ఆయన సిద్ధపరచుకున్నాడు. ఏమండి, సొంత తండ్రిని విడిచిపెట్టి వస్తుందండి భార్య. అసలు రా లేయా వచ్చింది, రాహేలు ఎలా వచ్చిందండి అసలు?
ఇంతకాలం అక్కడ తిని త్రాగి అక్కడ పెరిగి ఆ పిల్లలు ఎలా వచ్చారండి? మాకు అనవసరం, మా ఆయనే చెప్తే అదే ఫైనల్. ఇప్పుడు రాహేబు రాహేలు ఏమనుకున్నారు? రాహేలు ఏమనుకున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ఇంటికాచి బయలుదేరి వస్తున్నారా? ప్రియులారా, వీళ్ళు చేనుకాడ మందల కాడుండి భార్యలు పిలిపించుకొని పిల్లలు పిలిపించుకొని సబ్జెక్టు చెప్పాడట. ఇది మీ తమ్ముళ్ళ పరిస్థితి, మీ అన్నల పరిస్థితి, ఇదిగో మీ అయ్య పరిస్థితి, ఇది మీరు నాతో పాటు రావాలి అంటే ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంటుంది నలభై ఏడో ఐదవ కీర్తనలో, నా కుమారి ఆలకించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ సొంత ఇంటిని మరువుము. భర్త చెప్పాడు, భార్యలు బయలుదేరి పిల్లలతో పాటు బయలుదేరి వచ్చేసారు. ప్రియులారా, స్త్రీలు గమనించాలి, మన భర్తలకు లోబడుతున్నామా, మన భర్తలకు విధేయులు అవుతున్నామా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక భార్య భర్తల పంచాయతీకి వెళ్ళాను నేను. ఆ భార్య భర్తల పంచాయతీ ఏంటంటే పండగకి ఇద్దరు కలిసి వెళ్ళారు. ఈయన అంటాడు మళ్ళీ ఇద్దరం కలిసి వెళ్దామని. ఆమంటది నాకు రెండు రోజులు మా అమ్మ దగ్గర ఉండాలనిపిస్తుంది అని. అక్కడే దెబ్బలు, అక్కడే బూతుకూతులు, అక్కడే రచ్చరచ్చ అయిపోయాను. నేను అన్నాను నేను అన్నాను నీ భర్త నీకు యజమాని, నీ తండ్రి నీకు యజమాని కాదు. నీ తండ్రి చేతగాడ చేతగాని వాడై ఈమెను నేను సంరక్షించలేను, ఈమెను నేను కాపాడలేనని చేత కాకనే పరాయి పురుషుడికి భర్తగా భార్యగా నిన్ను అప్పగించాడు. నువ్వు వెళ్ళవలసింది అతనితోటి. ఒకవేళ నీకు బుద్ధి ఉంటే నీ భర్త రన్న రమ్మన్నప్పుడు నువ్వు వెళ్తే ఇంతమంది పెద్ద మనుషులు, ఇంతమంది కులస్తులు, ఇంతమంది పాస్టర్ల మధ్య ఇంత రచ్చ కావాల్సిన అవసరం లేదు. అన్యజనులు చూస్తున్నారు, సిగ్గుపోతుంది ఇక్కడ వచ్చి మాట్లాడాలంటే. చూడండి, ఒక్క ఒక్క స్త్రీకి విధేయత లేకపోవటం వల్ల ఎంత రచ్చరచ్చ జరిగిపోయింది అక్కడ. అందుకే జ్ఞానం కలిగినటువంటి స్త్రీలు, గుణవతి అయినటువంటి స్త్రీలు ప్రియులారా, ఒకవేళ అమ్మ నాయన ఉండమంటే వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? లేదమ్మా, ఆయన నేను లేకపోతే సరిగా ఇంటికి రాడు, భోంచేయడు, ఆయన ఆరోగ్యం బాగలేదు, నేను వెళ్తాలేమ్మా, నేను మరొకసారి వస్తాను అని ప్రియులారా అటు తల్లిదండ్రులను కూడా సమాధానపరుచుకొని వాళ్ళతోటి ఇబ్బంది రాకుండా, భర్తను ఇబ్బంది పెట్టకుండా చక్కగా వాళ్ళతో పాటు ప్రియులారా మేకపిల్లలు వచ్చినట్టుగా వస్తానే ఉంటారు. దేవుని స్తోత్రం. అందుకే వాళ్ళు కలకాలం వర్ధిల్లుతారు. నేను చూస్తా ఉన్నాను, ఆ కుటుంబంలో ఎంతో పేదరికం, డబ్బు లేకపోవచ్చు, కానీ సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆప్యాయతలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి. ప్రేమతోటి.